హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి అందరూ. ఫ్రెండ్స్ ప్లీజ్ సపోర్ట్ చేయండి. నిన్న నాకు గిఫ్ట్ వచ్చిందని మీకు ఒక షార్ట్లో పెట్టాను కదా స్టాండ్. చూడండి ఫ్రెండ్స్, స్టాండ్ ఈరోజు ఓపెన్ చేస్తున్నా. ఎందుకు ఒక ఫుల్ వీడియో చేయాలనుకుని చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదో ఈరోజు ఓపెన్ చేస్తున్నా. ఎలా ఉందో కూడా నేను ఇంత మటుకు చూడలేదు ఫ్రెండ్స్. ఇది ఒక యూట్యూబర్ నాకు గిఫ్ట్గా పంపించారు. మీ అందరూ ఈ వీడియోని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా ఫ్రెండ్స్. ప్లీజ్ చూడండి ఎలా ఉంది. నా స్టాండ్ అయితే ఇరిగిపోయింది ఫ్రెండ్స్. ఇరిగిపోయి చాలా వారం రోజులు అవుతుంది. చాలా ఇబ్బంది పడుతున్నా వీడియోస్ చేయడానికి కానీ లైవ్ చేయడానికి కానీ. ఇది మాత్రం మనం ఫోన్ పెట్టుకోవడానికి. నాకైతే చాలా ఆనందంగా ఉంది. చెక్ చేస్తున్నాను ఎలా వచ్చిందని. స్టాండ్ అయితే బాగా వచ్చింది. ఇది ఇరిగిపోతుంది అనుకుని వేరే సపరేట్ పంపించారు. నిన్ననే ఓపెన్ చేద్దాం అనుకున్నా, ఒక ఫుల్ వీడియో తీద్దామని నిన్న ఓపెన్ చేయలేదు. ఇంకా ఇది ఇలా ఫిట్ చేయాలి మనం ఫోన్ పెట్టుకోవడానికి.
ఇది లూజ్ చేసుకుంటే ఫ్రెండ్స్, ఇది లూజ్ చేసుకుంటే అయితే పైకి వస్తుంది. ఇలా ఇది టైట్ చేసుకుంటే ఇది కింది పడకుండా ఉంటుంది. ఇది తిప్పుకుంటే మాత్రం స్టాండ్ ఇలా తిరుగుతూ ఉంటుంది. ఎటంటే అటు తిప్పుకోవచ్చు మనం. మీ అందరికీ తెలిసే ఉంటుంది, మీ అందరూ యూట్యూబ్ చేస్తున్నారు కాబట్టి. ఇది చేస్తే ఇలా కిందికి ఇట్లా పైకి మనం ఏ స్టేట్లో పెట్టుకోవాలంటే ఆ స్టేట్లో పెట్టుకోవచ్చు. దీంతో కూడా అంతే, ఇలా తిప్పుకోవచ్చు, సైడ్ పెట్టుకోవచ్చు, ఇట్లా స్ట్రైట్గా పెట్టుకోవచ్చు, ఇలా వంకర పెట్టుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఓపెన్ చేస్తే 3 స్టెప్పులు వస్తాయి. ఇక్కడ బటన్స్ 3 ఉన్నాయి. 3 ఇలా తీసుకుంటే వీటిని మనం ఇలా పెట్టేసుకోవాలి. ఓపెన్ చేసి చూపిస్తున్నాను నేను మీకు. కొద్ది గట్టిగా ఉంటాయి, ఇప్పుడే కదా ఓపెన్ చేసేది, కొత్తది కదా. మన హైట్కి సరిపోతుంది ఇది. మళ్ళీ ఇలా దగ్గరకు ముడుచుకోవచ్చు ఇలా.
వీడియోగ్రాఫర్లకైతే బాగా తెలుస్తుంది. మన యూట్యూబర్లందరికీ కూడా తెలుస్తుంది ఎలా అనేది. ఇలా దగ్గరికి పెట్టేసుకోవచ్చు. ఎటు ఎటు తీసుకెళ్ళినా ఈజీగా తీసుకెళ్ళచ్చు. ఇలా మలుచుకొని. ఇలా మలుచుకొని తీసుకొని వెళ్ళొచ్చు ఎక్కడికైనా. చూసారా ఫ్రెండ్స్ స్టాండ్, ఇది నాకు రెండో స్టాండ్. Bye friends.